లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి PRP meditation ఛానల్ని. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకు ముందుగా అందుతుంది ఫ్రెండ్స్.
సహాయం చేస్తేనే స్నేహితుడు అనుకుంటే అది సహాయం కాదు, వ్యాపారం అవుతుంది. మన హితం కోరుకుంటే చాలు అంతే.
అంతే.
నీ అర్థం.
మా ఫ్రెండ్ అయితే ఎప్పుడైనా అప్పు ఇవ్వాలా ఏం సార్? కాబట్టి ఎప్పుడు అప్పు అడిగితే అప్పుడు ఇవ్వాలి. ఈరోజు అడిగా ఇచ్చారు, రేపు అడిగా ఇవ్వాలి, ఎల్లుండి అడిగా ఇవ్వాలి. మనకి ఎప్పుడు ఏ అవసరం అడిగినా ఇస్తూనే ఉండాలి. అది రాంగ్ కాన్సెప్ట్. ఫ్రెండ్ కూడా ఒక మనిషి, ఒక సాధారణమైన మనిషి. వాళ్ళు కూడా కొన్ని కోరికలు, కొన్ని అవసరాలు, కొన్ని మంచి, కొన్ని ఏవో ఉంటాయి. అడిగిన ప్రతిసారి సహాయం చేయాలని లేదు. ఎందుకంటే ఒక సామాన్యమైన మనిషి మాత్రమే. పైనుంచి దిగబడిన అక్షయ పాత్ర కాదు ఫ్రెండ్ అంటే. అక్షయ పాత్ర కాబట్టి ఏ అడిగిన ఆస్తులు రాదు చేయాలి కుదరదు. ఫ్రెండ్ ఒక సామాన్యమైన మనిషి. కానీ ఆ ఫ్రెండ్ ఏం చేయగలడు అంటే మన గురించి మంచి కోరుకోగలుగుతాడు. వీడు మనవాడు, వీడు మంచి జరగాలి, వీడు ఆరోగ్యంగా ఉండాలి, వీడు ఐశ్వర్యవంతంగా ఉండాలి, ఒక మంచి భావనతో ఉంటాడు మన మీద. ఈ ప్రపంచంలో అత్యంత గొప్ప రిలేషన్షిప్ ఏదైనా ఒకటి ఉంది అంటే అది ఫ్రెండ్షిప్ మాత్రమే. దాంట్లో కూడా మన వ్యాపారాన్ని పెట్టుకొని మనం తగ్గించుకోకూడదు, వాళ్ళని కూడా తగ్గించుకోకూడదు, వాళ్ళని కూడా తగ్గించకూడదు. అది ఓకేనా? Right sir.